జనసేనలో చేరిన వైసీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారేందుకు 10 మంది ఎమ్మెల్సీలు సిద్ధంగా ఉన్నారని, టాప్ 10 బీసీలు వైసీపీకి యాంటీగా ఉన్నారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. తాను రాజకీయాల కోసం 60 ఎకరాల భూమి, 10 సైట్లు అమ్ముకున్నానని అన్నారు. వైసీపీలో బీసీలకు న్యాయం జరిగితే నేను ఎందుకు పార్టీ మారుతాను అని ప్రశ్నించారు. గుడివాడ అమర్నాథ్ జాక్ పాట్లో కొట్టి మంత్రి అయ్యాడు అని ఎద్దేవా చేశారు. తనపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదంటూ వార్నింగ్ ఇచ్చారు.
పార్టీలో దాదాపుగా నాయకులు కావచ్చు ఉన్న క్యాడర్ 50% నేను తయారు చేశాను. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకొచ్చి క్యాడర్ని తయారు చేశారు. రాజకీయాలకు సంబంధం లేని అందరూ కూడా తీసుకొచ్చారు. 50% నేను తయారు చేసిన వాళ్ళు ఉన్నారు. అందరినీ క్లీన్ చేస్తాను, నో డౌట్. కొంచెం టైం, పండగ వెళ్ళిపోయిన వెంటనే ఆపరేషన్ స్టార్ట్ చేస్తాం. అక్కడ ఎవరు ఉండరు, ఒక్కరు కూడా మీరేం ఆవేశపడవసరం లేదు. నా సత్తా ఏంటో చూపిస్తా, కంగారు పడవసరం లేదు. ఆఫ్టర్ పొంగల్ ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మొత్తం క్లీన్ చేస్తా. గ్రౌండ్ లెవెల్లో ఒక గంటలో క్లీన్ చేస్తాను. ఆవేశపడద్దు మీరు ఎవరు. చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. 20 మంది కాదు, 30 మంది ఉన్నారు. 8 మంది చెప్తా ఉన్నా, 20 మంది కాదు, 30 మంది, 30 మంది ఉన్నారు. ఈరోజు కాదు, ఆ రోజు అన్నా మీరు చెయ్యొత్తండి మేయర్గా, మీరు మేయర్గా చెయ్యొత్తండి, మీరు మేయర్గా చెయ్యొత్తండి చాలు, మేము లేచిపోతామన్నారు. వద్దు, జగన్మోహన్ రెడ్డి గారి మాట విందా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా మీ అందరి తరఫున. ఆ రోజు ఫస్ట్ బొకే నాకు ఇప్పించారు. నాకు అత్యంత ఆప్తుడు ఇవాళ మేయర్, నా రైట్ హ్యాండ్లా ఉండేవాడు, నా అన్నదమ్ముల్లా ఉండేవాడు. ఒక్క మాట ఇలా నీకు మేయర్ ఇవ్వట్లేదు, ఎమ్మెల్యే ఇవ్వలేదు, మేయర్ కూడా ఇవ్వలేదు అంటే అది కూడా నేను త్యాగం చేద్దాం జగన్మోహన్ రెడ్డి గారి కోసం. ఒక మాట చెప్పలా, తీసుకొచ్చారు. ఫస్ట్ బొకే కూడా నాతో ఇప్పించారు.